మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకైతే వచ్చాను.
చెలుగు తాళం వేసే.
తెలంగాణలోని రాష్ట్రంలో కాలం చెల్లిన వాహనాల సంఖ్య భారీగా పెరిగిపోయింది. అన్ని రకాలవి కలిపి కూడా అక్టోబర్ ఆఖరి నాటికి ఏకంగా నలభై ఒక్క లక్షలు అయితే దాటేసినాయి అనమాట. అయితే కాలం చెల్లిన వాహనాలను ఎక్కడికక్కడైతే పక్కనైతే పెట్టేయాలన్నమాట. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు దాటిన వాహనాల విషయంలో ప్రభావవంతంగా ఉండేలా తాజాగా నూతన విధానం అయితే తీసుకురావడం జరిగింది. గ్రీన్ ట్యాక్స్ పెంపు సహా పలు ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. కొత్త వాహనం కొన్నప్పుడు రవాణా శాఖ పదిహేను సంవత్సరాలకి అనుమతులు ఇస్తూ రిజిస్ట్రేషన్ అయితే చేస్తుంది. తర్వాత కూడా తిరగాలంటే రిజిస్ట్రేషన్కు రెన్యువల్ చేసుకోవాలి. ఫిట్గానే ఉందా లేదా నిర్ధారించి రవాణా శాఖ అయితే అనుమతిస్తుంది. పదిహేను ఏళ్ళు దాటిన వాహనాలకు ఫిట్నెస్ తగ్గి ప్రమాదాలకు ఆస్కారం అధికంగా ఉంటుంది. పొగ అధికంగా వస్తూ పర్యావరణంపై ప్రభావం చూపుతుంది. ఈ నేపథ్యంలో జీవితకాలం దాటిన బండ్లకు ఫిట్నెస్ పరీక్షలతో పాటు గ్రీన్ ట్యాక్స్ రవాణా శాఖ విధిస్తుంది. పేరుకు నిబంధనలు ఉన్న ఇలాంటి వాహనాలు తనిఖీ చేయడం అయితే లేదు. ఫిట్నెస్ సమస్య, కాలుష్యం అధికంగా వెదజల్లే కాలం చెల్లిన వాహనాలు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో అధిక కూడిన జీహెచ్ఎంసీ పరిధిలో ఏకంగా ఇరవై మూడు లక్షలు, దాదాపు ఇరవై నాలుగు లక్షలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇవన్నీ కూడా స్క్రాప్కి అయితే వేసాలని చెప్తున్నారు. కొత్తగా స్క్రాప్ పాలసీ అయితే వచ్చింది. పదిహేను సంవత్సరాలు నిండిన వాహనాలన్నీ కూడా స్క్రాప్కి అయితే వేసేయాలన్నమాట. ఈ ప్రత్యేక విధానంలోని హైదరాబాద్లో జరిగిన ఏఎంవిఐల నియామక పత్రాల కార్యక్రమంలో ఈ విధంగా అయితే కాలం చెల్లిన వాహనాల విషయంలో ఢిల్లీ ఇతర రాష్ట్రాలతో ఎలాంటి విధానం అయితే ఉందో అలాంటి విధానం మనం కూడా తీసుకురావాలని చెప్పేసి చెప్తున్నారు తెలంగాణలోని. సో అదే జరిగితే పదిహేను సంవత్సరాలు నిండిన వాహనాలన్నీ కూడా చెత్తకైతే వేసేయాలన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది తెలంగాణలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.